తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారండి. మరి బూరుగుపూడి గ్రామంలో కొలువున్న ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో మహిమగల దేవుడండి. మరి ఇక్కడ నిత్యం ఈయన పూజలు అందుకుంటున్నారు. మరి ప్రతి శనివారం ఇక్కడ ఎంతో అద్భుతంగా ఘనంగా పూజలు జరుగుతాయండి. మరి ఇక్కడికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం తీసుకుంటారు. చుట్టుపక్కల గ్రామం వారు కూడా రావడం జరుగుతుంది. ప్రతి శనివారం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయండి. మరి ఇక్కడ శ్రీమతి ప్రేమబాల మల్టీ ఫంక్షన్ హాల్ ఉందండి. ఈ ఫంక్షన్ హాల్లే మహిళలకు ఉచితంగా టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు శ్రీనివాస ట్రస్ట్ వారు. బాలాజీ నాన్నగారు, శ్యామ్ గారు మరియు కోఆర్డినేటర్ అయిన కోమలి చింతల. మరి సో ఈ మల్టీ పర్పస్ ఫంక్షన్ హాల్ని మరి వివిధ శుభ కార్యక్రమాలకు వాడుకోవచ్చండి. పుట్టినరోజులకు కానీ, వివాహాలను కానీ, వేరే వేరే శుభకార్యాలకి వాడుకోవచ్చండి. ఇక్కడ 100 నుంచి 200 మందికి సౌకర్యంగా ఉందండి. గోవిందా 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 గోవిందా. గండం నుంచి తప్పించాడు, లేదంటే నా తరం కాకపోయేది. గోవిందా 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 గోవిందా.
జాగ్రత్తమ్మా.